ఒక వ్యక్తి బలముగా నిలబడాలంటే విశ్వాసము కావాలి. ఒక వ్యక్తి స్థిరమైన మనసును కలిగి ఉండాలంటే విశ్వాసము కావాలి. ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలంటే విశ్వాసము కావాలి. ఒక వ్యక్తి మేళ్ళు పొందుకోవాలంటే విశ్వాసము కావాలి. ఒక వ్యక్తి పిరికితనము పోవాలంటే విశ్వాసము కావాలి. ఒక వ్యక్తిలో భయము పోవాలంటే విశ్వాసము కావాలి. ఒక వ్యక్తి నూతనమైన తీర్మానాలు తీసుకోవాలంటే విశ్వాసము కావాలి. ఒక వ్యక్తి తీసుకున్న తీర్మానం నెరవేర్చబడాలంటే విశ్వాసము కావాలి. ఒక వ్యక్తి జీవితంలో కొత్త ఆశలు కలిగి ఉండాలంటే, కొత్త ప్రయోగ కొత్త తీర్మానం తీసుకొని ముందుకు వెళ్ళాలంటే విశ్వాసము ప్రాముఖ్యము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ విశ్వాసం అనేది మన జీవితాల్లో లేకపోతే నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఉన్నావో ఆ స్థితిలోనే ఉంటావు. నీ స్థితి కూడా ఒక స్థితి నుంచి మార్చబడి మరొక స్థితిలోనికి నువ్వు నడిపించబడాలంటే నీలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యము.